Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
అసలు ప్రోమో చూసి నాకు ఏడుపు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
<laughs>
ఏంటి ఎంత బాగా ఇది వెళ్ళి ఫస్ట్ టైం అది కూడా వెళ్ళడం, అలా మాట్లాడడం. తర్వాత నేను నిన్న నైట్ కదా ఎపిసోడ్ ఇచ్చాడు, చూసి అసలు ఫోన్ చేసి నువ్వేనా ఎంత బాగా మాట్లాడారు అంటే, నిజంగా బాగా మాట్లాడాను అత్త అని అడుగుతుంది.
<laughs> చూసారా అసలు?
అంటే సో
భరణి సార్ పేజెస్ లో, సుమన్ శెట్టి గారి పేజెస్ లో, tanuja గారి పేజెస్ లో, అందరి పేజెస్ లోనే వచ్చేసింది తను.
అందరి వయసులో అవును.
How cute అసలు, అందరితో ఎంత బాగా మింగిలై బాగా మాట్లాడారు వాళ్ళ నాన్న.
అప్పుడు నేను ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను, నా పేరు పెట్టుకున్నావు కదా మాత్రం మాట్లాడవా అన్నాను.
<laughs> దట్టు చూసారా నాన్న నీకు ఇక్కడ అసలు ఆ బాండింగ్ ఏదైనా father and daughter bonding is evergreen bond.
చాలా నేను అనుకున్నాను అప్పుడు నిజంగా నాకన్నా అది వెళ్ళడమే చాలా మంచిదైంది.
Yes, అసలు యాక్చువల్లీ మీరు వెళ్ళాల్సింది హౌస్ లోపలికి భరణి సార్ దగ్గరికి, తిను డాటర్ వెళ్ళారు.
యాస్ అవును, నేను కొంచెం ఫీల్ అయ్యాను. కానీ ఆ ఎపిసోడ్ చూసాక మాత్రం చాలా ప్రౌడ్ గా నిజంగా ఓకే అది వెళ్ళడమే కరెక్ట్ ఈ టైంలో అని నాకు అనిపించింది.
Felt happy. And ma'am, Nagababu సార్కి భరణి సార్కి ఉన్న బాండింగ్ ఒక గురువు శిష్యుడు లాంటి బాండింగ్.
ఎస్ ఎస్
అండ్ సో దాని గురించి ఏం చెప్తారు? నాగబాబు సార్ వచ్చిన తర్వాత లైఫ్ లో చాలా చేంజెస్ వచ్చాయని చెప్పడం జరిగింది.
ఎస్ డ్రింక్ అంటే తను పార్టీస్ అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఈ సీరియల్ యాక్టర్స్, వాళ్ళందరూ ఎప్పుడైనా పార్టీస్ చేసుకున్నప్పుడే కానీ రెగ్యులర్ డ్రింక్ ఎప్పుడు కాదు.
డ్రింక్ కానీ.
అది కూడా నేనైతే చాలాసార్లు చెప్పేదాన్ని. నాకు ఒకసారి డ్రింక్ దాంట్లోని కూడా వచ్చింది కదా, తను డ్రైవ్ చేసుకుని వస్తున్నప్పుడు, అప్పుడు చాలా నేను చాలా క్లాస్ పీకాను, నువ్వు ఇట్లా చేస్తే నేను మళ్ళీ నేను లైఫ్లో మాట్లాడినాను నీతోటి, నువ్వు ఇవన్నీ మానేస్తానే అనేసి నేను చెప్పడం కూడా అయ్యింది. సో లేదమ్మా మానేస్తాను అని చెప్పాడు. అంటారు కానీ ఇంకా ఏదో మరి ఫ్రెండ్స్ పిలిస్తే అవుతుంది కదా. సో నాగబాబు సార్ అన్నయ్య తోటి అసలు అది ఎలాగ కనెక్ట్ అయ్యారో నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగ్గా తెలియదు. ఎప్పుడైతే నాగబాబు సార్ తోటి ఆ కనెక్షన్ అయ్యారో ఇంక అప్పటి నుంచి ఎంత చేంజ్ అంటే, ఆయన మరి ఏం చెప్పారో ఎలా తీసుకున్నారో, ఓన్ బ్రదర్ లాగా, ఇంకా అసలు ఓన్ బ్రదరే. మన పవన్ కళ్యాణ్ సార్ the అయిన తర్వాత అన్నీ అయిన తర్వాత వీళ్ళందరినీ ఒక సార్ తోటి, నాగబాబు సార్ తోటి ఒక 4 మెంబర్స్ ఉంటారు.
వరుణ్ గారు.
అంటే ఆయన బాగా నలుగురిని చూసుకుంటారు, ఆయనతో కలిపి 5గురు అనమాట. వాళ్ళందరినీ సౌత్ ఆఫ్రికా ట్రిప్ తీసుకెళ్లారు ఆయన ఓన్గా.
వావ్.
ట్రిప్ తీసుకెళ్ళి తీసుకొచ్చి అన్ని. అంటే ఆయనకి ఏంటంటే అసలు బనానాలోని అందరికీ తెలియంది ఏంటంటే చాలా కామెడీ యాంగిల్ ఉంది.
అది మాకు రీసెంట్ గా సుమన్ శెట్టి గారితో కూర్చునేటప్పుడు తెలిసింది.
యా, అదే ఎందుకు అసలు అట్లా చెయ్యట్లేదు అసలు. ఇప్పుడు మీతో కూర్చున్నాడు అనుకోండి, అసలు అలా వేస్తూనే ఉంటాడు మీ మీద పంచెస్.
పంచేస్.
అస్సలు అసలు ఎట్లా వస్తాయో మనకు అర్థం అవ్వవు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అది అది ఆ చూడ ఫ్రెండ్స్ అందరూ ఇంకా అందుకే అసలు అంతా మా ఇంటికి వచ్చేసి మా ఇంట్లోనే మా డాడీ అసలు ఏమీ అనేవారు కాదు. ఫుడ్ కూడా మా మదర్ చక్కగా, అప్పుడు కూడా డాడీకి ఇద్దరు ఉంటారు కదా స్టేట్ గవర్నమెంట్ లో వాళ్ళు ఉండేవారు.
అవును అవును.
అమ్మకు కూడా ఎప్పుడు వాళ్ళు హెల్ప్ చేసేవారు. సో ఎంతమంది వచ్చినా కూడా డాడీ అసలు చక్కగా ఆడపిల్లల్లాగే అందరూ వచ్చి మా ఇంట్లోనే తినేవారు, అందరూ హ్యాపీగా ఉండేవారు, నాతోటి కూడా బాగా ఉండేవారు. కానీ మధ్య మధ్యలో ఇవే చెప్పేవారు వచ్చి ఎవరైనా ఇచ్చేస్తుంటే మా అన్నయ్యకి కంప్లైంట్స్. నాగబాబు సార్ తోటి ఎప్పుడైతే కనెక్షన్ వచ్చిందో అన్నయ్యకి, వచ్చిన తర్వాత నుంచి ఆయన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్ లో జాయిన్ చేశారు. ముందు నీ బాడీ మీద నువ్వు నీ బాడీ ఆయన చెప్పారు, ఆయనే చెప్పారు, నువ్వు నీ బాడీ ఇదిగా ఉంటేనే నీకు ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే నీకు ఫ్యూచర్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నది మీ మాట, మీరు అది వింటే మీకంటే ఆయనే జిమ్ ఫీజు కూడా ఆయనే కట్టి,
అవును చెప్పారు నా ఇంటర్వ్యూలో.
యా జిమ్ ఫీజు ఆయనే కట్టి జాయిన్ చేశారు. అలాగ జిమ్కి వెళ్తూ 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 ఇంకా వీడు బాగా అయిపోయి సారుని కూడా సారు కూడా వీడే చేస్తూ ఇంకా అలా కనెక్షన్ అయిపోయింది. అయిపోయి ఆ సార్ కూడా అప్పుడు drink,
కానీ వరుణ్ గారి మ్యారేజ్, లావణ్య గారి మ్యారేజ్ కూడా తీసుకెళ్లారంట కదా.
yeah yes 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 <laughs> వెళ్ళారు. అంటే ఒక బ్రదర్ లాగే, ఇంకా బ్రదర్ లాగే ట్రీట్ చేస్తారు. అమ్మకు కూడా ఫోన్ చేస్తారు ఆయన, అమ్మకి ఫోన్ చేస్తారు, అమ్మతో మాట్లాడతారు.
ఓ
ఏమైనా ఇక్కడ మన పిఠాపురం నుంచి కాకినాడ సైడ్ నుంచి ఏమైనా వీళ్ళు పంపిస్తారు కదా,
అవును.
ఫిష్ ఇలాంటి అన్నీ అమ్మకు పంపిస్తారు, అమ్మకు పట్టుకెళ్ళు ఇది అది అని. అన్నయ్యకి ఇప్పుడు ఏంటంటే జిమ్, షూటింగ్, ఇల్లు, లేకపోతే నాగబాబు గారు, ఈ నాలుగే ప్రపంచం, ఇంక వేరేది లేదు.
ప్రపంచం. ఓ
అట్లా మారిపోయాడు, అన్నీ వదిలేశాడు. అసలు ఇంత చేంజ్ నేను
హ్యాపీ. అందుకే గురువు అయ్యారు నాగబాబు సార్.
యా చాలా.
సూపర్.
రోజు ఉదయం ఫస్ట్ లేవగానే చూసేది సార్ దగ్గర నుంచి గుడ్ మార్నింగ్.
ఓ
అండ్ గుడ్ మార్నింగ్ ఉంటుంది. మా ఇంటికి ఎప్పుడైనా వస్తే కూడా చూస్తే ఆయన దగ్గర నుంచి ఫస్ట్ గుడ్ మార్నింగ్ ఉంటుంది. ఏం చేస్తున్నావు, వాయిస్ మెసేజ్ ఉంటుంది. ఈ రోజు ఏంటి నీ ప్రోగ్రామ్స్ అన్ని అడుగుతారు.
<laughs> ఓ
షూట్ ఉన్నదంటే ఏ షూట్, ఎంత టైం వరకు, ఎంత మొత్తం.
ఓ complete principal. <laughs>
ఒకవేళ లేదు అంటే సరే అయితే ఈ టైంకి ఇక్కడికి ఇంటికి వచ్చాయి, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆయనతోటి ఉండి ఆయనతో గడిపి రావాలి.
Super, fantastic.
So ఆయనకి నిజంగా చెప్పాలంటే బన్నన్నయ్యకి ఆయన వేరే లైఫ్ ఇచ్చినట్టు.
<laughs>
అమ్మ ఒక లైఫ్ ఇస్తే నాగబాబు sir వేరే లైఫ్ ఇచ్చారు, న్యూ లైఫ్ అంటే చాలా మంచి లైఫ్ ఇచ్చారు.
Nagababu sir. అవును. <laughs>
ఇప్పుడు చాలా చేంజ్ అయ్యాడు.
మరి అంతేనా?
మేమందరం కూడా చాలా హ్యాపీ.
మరి అంతేగా, అంతే.
అంతే కదా.
ఇంకొక డౌట్, నాది భరణి సార్ ఇంటర్వ్యూ చూసారా?
ఎస్, చూసా, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
బాగుందా? <laughs>
నేను దానికన్నా ముందు మీ ఇంటర్వ్యూస్ చూసాను 2-3.
మా ఇద్దరు ఇంటర్వ్యూ బాగుంది కదా?
మీరే చెప్పాలి,
అంతే, చింపేసాం.
చింపామా? ఓకే.
సూపర్. సో భరణి సార్ కోసం, భరణి సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? అండ్ ఇంకా ఏమైనా చెప్పాలి అనుకుంటే సార్ కోసం ఏం చెప్తారు?
బనానాకి నేను వండిన నాటుకోడి అంటే చాలా ఇష్టం.
బా అంతే.
నాటుకోడి ఫేవరెట్. ఇంకా ఆడు ఎప్పుడైనా వైజాగ్ వస్తున్నాడంటే అమ్మ నాటుకోడి తెప్పిస్తున్నావా అని అడుగుతాడు.
<laughs>
చాలా చాలా ఇష్టం నాటు అంటే. నేను వండే నాన్ వెజ్ అంతా చాలా ఇష్టం. అంటే వదిన కూడా చాలా బాగా చేస్తుంది, కానీ ఎస్పెషల్లీ తనకి నాటుకోడి నేను వండితేనే ఇష్టం. మొన్న దాంట్లో కూడా నాటుకోడి పంపించినట్టున్నారు, కాకపోతే నేను వండింది అడగమంటాడు, ఆర్తి వండింది వేరేగా ఉంటది, అలాగెందుకు రాదు, ప్రయోగాలు చేస్తుంటది.
అవును అవును అవును. <laughs>
ఫోన్ చేస్తుంది, నేను చెప్తా. అంటే అదే విధంగా వండినా కూడా ఎవరిది టేస్ట్ అది హ్యాండ్ బట్టి వస్తుంది.
అది
సో ఫేవరెట్ ఫుడ్ అయితే నేను వండిన నాటుకోడి చాలా ఇష్టం. మళ్ళా ఇక్కడ వైజాగ్లో శివరామ క్యారెట్ హల్వా ఇష్టం తనకి చాలా.
వావ్, తీసుకెళ్ళాలి ఈసారి. <laughs>
శివరామ గాని ఇక్కడ వైజాగ్ శివరామ క్యారెట్ హల్వా అంటే చాలా ఇష్టం, చాలా తింటాడు.
సూపర్. సార్కి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? సార్ మీకు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటి?
అన్నయ్యకి హనుమాన్ది లాకెట్ ఇచ్చాను. హనుమాన్ది చాలా ఇష్టం మా అన్నయ్యకి. అంటే మంగళవారం కూడా నాన్ వెజ్ తిండు, అన్ని డేస్ తింటాడు కానీ ట్యూస్డే తిండు. హనుమాన్ది బాగా నమ్ముతాడు బాగా. సో అది నేను లాకెట్ ఇచ్చాను అన్నయ్యకి. ప్లస్ ఇయర్వి కూడా నేను ఇచ్చాను, అది నేను తనకి ఇచ్చాను.
ఓ
తను నాకు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే మా సెకండ్ డాటర్ మ్యారేజ్ అప్పుడు 8 lakhs పెట్టి తను, అంటే మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మా చిన్న డాటర్ తన దగ్గరే ఎక్కువ రోజులు పెరిగింది.
ఓ
సో తను తన పెద్ద కూతురు అనుకుంటాడు, ఫస్ట్ దాని పేరే చెప్తాడు, మా చిన్నమ్మాయి పేరే. సో దానికి గిఫ్ట్ ఇచ్చాడు, అదొకటి నాకు మెమరబుల్. నాకు చాలా ఇచ్చాడులేండి, నాకంటే రాఖీకి ఇస్తాడు, అన్నిటికీ ఇస్తాడు. చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా, నేను ఎప్పుడైనా మామూలుగా అడిగినా కూడా ఇస్తాడు. అని నాకు అయ్యో అన్నాను అనుకోండి వేస్తాడు వెంటనే, ఫోన్ పేలో డబ్బులు వేస్తాడు. అవన్నీ అవి ఇప్పటికే స్టిల్ జరుగుతుంటాయి, నేను కూడా వేస్తాను, వాడు వేస్తుంటాడు, అవన్నీ ఓకే.
ఇప్పటికీ స్టిల్ జరుగుతున్నాయి.
కానీ మ్యారేజ్ టైంలో, మ్యారేజ్ అన్నప్పుడు కొంచెం ఇంకా గ్రాండ్ గా చేస్తాం కదా, అప్పుడు ఏదైనా మనకు హెల్ప్ కావాలన్నా అలా 10 lakhs మళ్ళీ వేరేగా ఇచ్చాడు. అలాగే మా పెద్దన్నయ్య కూడా, మా ఇద్దరు అన్నయ్యలు, అదే నేను అన్నాను కదా, డాడీ లేకపోయినా నాకు ఇద్దరు పోల్స్ లాగా నించుని నా సపోర్ట్ చేస్తారు. సో మా వదినలు కూడా అసలు ఏమి అనే టైప్ కాదు. సో మా అన్నయ్యలు ఇద్దరు నాకు మా తండ్రి లేని లోట్లు తీర్చినాడు.
బంగారు కొండలు తీర్చేసి సూపర్. ఒక్కసారి ఆడియన్స్ అందరికి మీ బ్రదర్ కోసం, భరణి సార్ కోసం ఓటింగ్ ఎలా వేయమని చెప్తారు?
ఆడియన్స్కి అయితే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, బిగ్ బాస్ అంటే ఓన్లీ గేమ్సే కాదు, గేమ్స్ కూడా ఒక పార్ట్. చాలా మంది గేమ్ చూసి ఇలా ఆడేస్తున్నారు వెయ్యాలి అలా అనుకుంటారు. అక్కడ బిగ్ బాస్ అన్నది మన క్యారెక్టర్, మన క్యారెక్టర్ ఏంటి అన్నది అక్కడ మనకు, మనం ముసుగేసుకుని ఉన్నామా ఓపెన్ చేసి ఉన్నామా. ఇంత జరుగుతుంది, ఇంతమంది చెప్తున్నారు, మీరు నెగిటివ్ అవుతున్నారు అని బయట నుంచి వెళ్ళారు, లోపలికి వెళ్ళి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా కానీ ఎక్కడ తన క్యారెక్టర్ మారలేదు. అవునా?
అవును,
వాచ్ చేసే ఉండరు అందరూని. అంటే అక్కడ గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి, తను అంటుంది తినంటుంది, నలిగిపోతున్నాడు. కానీ ఎక్కడైనా క్యారెక్టర్ మార్చాడా? అసలు మార్చలేదు. అంటే అసలు క్యారెక్టర్ అది కాబట్టి ఇంకేం మారుస్తాడు ఉండడానికి? అది కదా చూడాలి జనాలు.
ట్రూ.
బిగ్ బాస్ అన్నది ఒక క్యారెక్టర్, అంటే ఒక మనిషి తాలూకా క్యారెక్టర్ ఏంటి అన్నది. సో చాలా మంది నేను అందులో చూసింది అంటే మనం అలా పేర్లు చెప్ప అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ ఓన్ స్ట్రాటజీ ప్రకారం వాళ్ళు వాడతారు. కానీ నేనైతే చెప్తున్నది ఏంటంటే, మీరు అంటే విలన్ గా చేశాడు ఈయన ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు అనుకుని అలా అది కాదు. తను మాట్లాడవలసి వచ్చినప్పుడు ఫైర్ అయ్యి మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఎపిసోడ్ లో కూడా అప్పుడు తనకు అందరూ రెడ్ కలర్ ఏదో పూసి చాలా ఏదో నాకు ముందు వచ్చిన కామనర్స్ చేసినప్పుడు అప్పుడు ఎంత గట్టి ఫైట్ ఇచ్చాడు.
అవును అవును
తను సాఫ్టే, కానీ ఎక్కడైతే పాయింట్ ఉంటుందో మాట్లాడతాడు. కానీ ఇక్కడ అమ్మాయిలు అంచెలా ఏం చేయలేకపోతున్నాడు అది అంతే తప్ప తను నిజంగా అయితే చాలా సాఫ్ట్.
అవును.
ఏదైనా ఒక గట్టి విషయం వస్తే మాత్రం గట్టిగానే మాట్లాడతాడు, ఒప్పుకోడు. అది మాత్రం నేను చెప్తున్నాను. సో మీరు క్యారెక్టర్ చూసి తన హెల్త్ ఎంత ఇదిగా ఉన్నా కూడా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. సో మీ ఆడియన్స్ అందరూ అవన్నీ చూసి తనకు ఓటేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా తనకన్నా ఎంత హాఫ్ ఏజ్ ఉన్న వాళ్ళతోటి తను పోటీ పడుతున్నాడు. సో ఆ విధంగా కూడా చూస్తే తను చాలా చాలా కష్టపడుతున్నాడనే అర్థం. ఎందుకంటే రీసెంట్గా అయితే తనకి అంత ఇది అయినా కూడా ఇంకా నేను అప్పుడు డాక్టర్తో కూడా చెప్తున్నాడు, డాక్టర్ గారు నేను మళ్ళీ హౌస్లోకి రావాలి అంటే బయటికి తీసుకెళ్ళాలి మిమ్మల్ని అని చెప్తున్నప్పుడు నేను హౌస్లోకి మళ్ళీ రావాలి డాక్టర్ అని కూడా చెప్తున్నాడు. అంటే తను ఎంత గట్టిగా ఫిక్స్ అయ్యాడో మీరందరూ కూడా కొంచెం అర్థం చేసుకుని తనకు ఓటేయాలని నేను వాళ్ళ చెల్లిగా మనస్ఫూర్తిగా ఆడియన్స్ అందరికీ కోరుకుంటున్నాను. Please vote Bharani Shankar. ఎందుకంటే తన క్యారెక్టర్ చూడండి, తను ఎంత బాగా ప్లే ఆట ఆడుతున్నాడో చూడండి, తను బాండింగ్స్ మధ్య ఎంత మధ్య ఎన్ని వచ్చినా ఆయన ఎంత నలిగిపోతున్నా అలాగే ఉంటున్నాడు కామ్గా చూడండి.
ఎలా
మీరు ఇవన్నీ చూసి తనకు ఓటేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ చెల్లిగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఎంత Cute గా చెప్పేశారు. 100% వేస్తారు,
Thank you, thank you.
పక్కా వేస్తారు. సో భరణి సార్ కాకుండా ఇంకెవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్? మేనకోడలు
Tanuja అసలు నాకు ముందు నుంచి యా ఎస్, చాలా క్యూట్ అమ్మాయి.
మేనకోడలు అయిపోయారు మీకు.
అంటే ఒక్కొక్కసారి కొంచెం ఎందుకంత ఇదవుతుంది అంటే చిన్న చిన్న విషయాలకి అని అనిపిస్తుంది, నాకు కూడా అనిపిస్తుంది అప్పుడు.
కోపం
అయ్యయ్యో నేను ఇక్కడే అనేసుకుంటాను చూస్తూ, వద్దమ్మా వద్దు వద్దు మంచిగా ఉండు మంచిగా ఉండు నాకు నేను చూస్తూ అనుకుంటుంటాను అనమాట. కానీ అంటే ఆ చిన్న విషయం తప్ప తను మాత్రం సూపర్.
సూపర్. నెక్స్ట్
నాకు తను తర్వాత పవన్ కళ్యాణ్, వాళ్ళిద్దరు.
పవన్ కళ్యాణ్
ఇంకెవరు పెద్ద నాకు
అతను సూపర్
మిగతా వాళ్ళు అంటే సంజనా గారు ఇమానీలు ఓకే, కానీ వీళ్ళిద్దరు అన్నా వీళ్ళిద్దరు ఫేవరెట్స్.
ఫేవరెట్.
వీళ్ళు టాప్ 5 వస్తే నాకు చాలా చూడాలి.
Tanuja గారు, పవన్ కళ్యాణ్, భరణి సార్ టాప్ 5 లో ఉండాలని కోరుకుంటున్నారు.
ఇమాన్యుయల్ కూడా ఉండాలి.
ఇమాన్యుయల్ కూడా ఉండాలి.
ఓకే
ఓకేనా? తదాస్తు.
Okay.
Thank you ma'am, thank you so much.